హరీష్ రావు రాజీనామా చేయి, హరీష్ రావు రాజీనామా చేయి, ఒకటే గోల ఒకటే గోల చేస్తారు కదా. మీ ముఖ్యమంత్రిది ఒక మాట, మంత్రులది ఒక మాట. బట్టి గారు ఏమంటారు ఒకసారి వినండి.
31,000 కోట్ల రూపాయల్ని ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈ రోజు రుణమాఫీ చేసి ముందుకు పోతా ఉంటే,
ఈయన ఇలా అన్నాడు కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమంటున్నారో ఒకసారి వినండి.
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు.
సరే, వీళ్ళిద్దరి పక్కన పెడదాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమంటున్నారో ఒకసారి వినండి.
మీ మీ అకౌంట్లలో, మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన 12,000 కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ మొత్తం పూర్తయింది అంటారు, బట్టి గారేమో 30,000 కోట్లు ఆల్రెడీ పెట్టినామంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో 17 లక్షల రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదు అంటాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారేమో 12,000 కోట్లు ఇంకా బాకీ ఉన్నాం, రుణమాఫీ పూర్తిగా కాలేదంటారు. ఇది మీ మంత్రుల స్టేట్మెంట్. ఇప్పుడు ఎవరు రాజీనామా చేయాలి? ఒక సభలో సిగ్గు శరం లజ్జ మానం ఉంటే రాజీనామా చేయి అని మాట్లాడండి కదా ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఎవరికి లేదు సిగ్గు శరం లజ్జ మానం? ఇప్పుడు ఎవరు రాజీనామా చేయాలి? హరీష్ రావు గారు వారి సవాల్కు ఇంకా కట్టుబడే ఉన్నారు. 15వ తారీఖు అయిపోయింది, ఇక చేయాల్సిన అవసరం లేదు. కానీ కమిట్మెంట్ ఉన్న లీడర్ హరీష్ రావు గారు. మీ కమిట్మెంట్ లేనిది మీకు. ఇప్పుడు నలుగురు నాలుగు రకాలుగా చెప్పింది నలుగురు మంత్రులు. ఇప్పుడు ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం? మీలో మీకే సఖ్యత లేదు. రుణమాఫీ జరగలేదని రైతులు రోడ్లు ఎక్కుతున్నారు, వాస్తవం కాదా? రైతులు రోడ్డు ఎక్కితే అరెస్ట్ చేసింది వాస్తవం కాదా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు రుణమాఫీ కాలేదు, రాజీనామా ఎవరు చేయాలి? ఆగస్టు 15 అయిపోయింది, రుణమాఫీ చేయలేదు, ఇప్పుడు రాజీనామా చేయాల్సింది ఎవరు? ఇప్పుడు సిగ్గు లజ్జమానం లేనిది ఎవరికి? అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. హరీష్ రావు సవాల్ వేసిందంటే ఖచ్చితంగా నిలబడే వ్యక్తి. ఆయన రాజీనామాలు కొత్త కాదు, ఉద్యమం నుంచి బొచ్చారు రాజీనామాలు చేసింది. ఆయన రాజీనామాలు చేస్తూ ఉప ఎన్నికల్లో గెలుస్తూ విశ్వసనీయత లేనిదే ఆయన పదే పదే వేల వేల లక్ష మెజార్టీతో గెలుచుకుంటూ వస్తున్నాడా? సో ఆయన అనే ముందు ఆకాశం మీద ఉమ్మినట్టే అవుతుంది. ఆయన మీద ఉమ్మితే ఆయన మీద పడదు, మీ మీదనే పడుతుంది, ఆకాశం మీద ఉమ్మినట్టే అవుతుంది. సో జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడే ముందు, సవాలు తీసుకునే ముందు, స్వీకరించే ముందు. దేవుళ్ళ మీద ఒట్లేసినంత ఈజీ కాదు రాజకీయం చేయడం అంటే. నోటికి ఏదొస్తే అది పార్టీ మీటింగ్లో మాట్లాడినంత ఈజీ కాదు పరిపాలన సాగించడం అంటే. సో ఖచ్చితంగా రాజీనామా చేయాల్సింది ముఖ్యమంత్రి గారే. సవాల్ ఓడిపోయింది ముఖ్యమంత్రి గారే. సవాల్ స్వీకరించి పూర్తి చేయింది ముఖ్యమంత్రి గారే. ముఖ్యమంత్రి గారు హుందాగా రాజీనామా చేస్తారని ఆశిస్తున్నాం. హరీష్ రావు గారు ఈ సవాల్లో విజయం సాధించారనే చెప్పాల్సింది.